Hi viewers, నిన్న జగ్గి వాసుదేవ్ గారికి సంబంధించి ఒక వీడియో ఇచ్చా, ishafoundation సంబంధించి. ఎంత ఫూలిష్గా, ఎంత మూర్ఖంగా కింద కొంతమంది కామెంట్లు పెట్టారంటే, ఒక హిందువుగా ఉన్నటువంటి నాకే ఎంత బాధేసిందంటే, ఇన్నాళ్ళు వేరే మతాలకు సంబంధించి నేను కొన్ని నెగిటివ్ అంశాలు నా కళ్ళబడ్డప్పుడు నేను చెప్పాను, హిందూ మతంలో కూడా ఇటువంటి ఉన్నప్పుడు మరి ఇది కూడా చెప్పాలి కదా అనిపించింది నాకైతే. సీరియస్లీ అండి, మతం ఏదైనా సరే గుర్తుంచుకోండి, మీరు బ్లైండ్గా ఫాలో అయితే దేవుడికి మీకు మధ్య మత బోధకుడో ఇంకా మత ప్రచారకుడో ఎవరైనా సరే కావచ్చు, వాళ్ళు ఉంటే వారిని మీరు కనుక దేవుడు అన్నట్టు ఫీల్ అవుతూ వాళ్ళ గురించి ఉన్న నిజాన్ని చెప్పినటువంటి వాడిని మీరు తప్పుపడుతూ బూతులు తిడుతూ పోతే మీకు బానిసలకి తేడా ఉండదు, మీకు మూర్ఖులకి తేడా ఉండదు. అది గుర్తుంచుకోండి. నిన్న నేను ఏం చెప్పాను, ishafoundation సంబంధించి ఆరుగురు మిస్సింగ్ అయినట్టు పోలీసు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు మద్రాసు కోర్టుకి. ishafoundation మాత్రం అలా ఎలా జరుగుతాయి, ఈ గణేషన్కి సంబంధించి కూడా మిస్సింగ్ సంబంధించి ఫస్ట్ మేమే వాళ్ళ ఇంటి వాళ్ళకి చెప్పున్నాము, ఇక్కడి నుంచి కొంతమంది ఎటు వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది ఇళ్ళకి వెళ్తారు, ఇంకొంతమంది ఎక్కడికి వెళ్తారు, అంతే తప్ప ఇక్కడైతే ఉన్నటువంటి అంతా బాగానే ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్పారని అంత క్లారిటీగా నేను ఇస్తే, కనీసం వీడియో చూడకుండా మూర్ఖంగా తమ్మునేలు చూసి కొంతమంది, టైటిల్ చూసి కొంతమంది, మరల తమ్మునేలో కానీ టైటిల్లో కానీ పులి స్టాప్లు ఉంటాయి, కామాలు ఉంటాయి, అఫాస్ట్ఫేస్లు ఉంటాయి, ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ ఉంటాయి, వాటికి అర్థాలు తెలియవు, కానీ తిట్టాలి. నిజంగా భలే బాధేస్తుంది నాకైతే నిన్నైతే. నేను ఇష్టపడే వ్యక్తి జగ్గి వాసుదేవ్. ఇప్పుడు మోడీ, కేసీఆర్, చంద్రబాబు, జగన్, అలాగే Jaggi Vasudev. What's wrong in that? Sadhguru అనాలంట. నేను అననయ్యా, ఏంటి నీకు సద్గురు, నీకు దేవుడు, నీకు ఏదైనా సరే. నాకు ఒక మనిషి, మంచి మనిషి, మంచి మాటలు మాట్లాడతాడు, మంచిగా చెప్తాడు, మంచి మోటివేషన్ స్కిల్స్ ఉంటాయి. ఆయన తప్పు చేస్తే తప్పు అని చెప్తా, ఒప్పు చేస్తే ఒప్పు అని చెప్తా. ఒక Journalist ని. అరే ఈ మాత్రం దానికి కూడా అర్థం చేసుకోకుండా మొండిగా కామెంట్లు పెడితే, మొన్న రామేశ్వరం కేఫ్ సంబంధించి ముస్లిం ఇట్లా దాడి చేసి అని చెప్తే ఎవరు అమ్మాయి అకౌంట్ నేము ఆమె వచ్చి రకరకాలుగా తిట్టింది, నువ్వు చూసావా అతను ముస్లిం అది ఇది అని. ఆ తర్వాత నిన్న మొన్న ముస్లిం సంబంధించి రష్యా రష్యాలో మాస్కోలో ఒక మ్యూజిక్ కన్సర్ట్ జరుగుతున్నటువంటి ఆ ఈవెంట్లో వాళ్ళు కాల్చి చంపారు బాబు, వాళ్ళు నలుగురు వచ్చేసి కూడా తజికిస్తాన్ చెందినటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఐసిస్ చెందినటువంటి టెర్రరిస్టులు రన్ అయినా ఒక మతానికి చెందినటువంటి వాళ్ళు బాబు నేను చెప్తే, అది మరి అల్లా ఇటువంటి వాళ్ళని ఎలా ఊరుకుంటున్నాడు, అండ్ మోర్ ఓవర్ ఇటువంటి వాళ్ళు వచ్చేసి అల్లా పేరు చెప్పి ఇంత దుర్మార్గం ఎలా పాల్పడుతున్నాడు ఏంటని చెప్పి నేను మెన్షన్ చేస్తే అక్కడ కూడా అరే నీకు బీ బీజేపీలు ఎంత ఇస్తున్నారా, ఆర్ఎస్ఎస్లు ఎంత ఇస్తున్నారు నెల నెలకి అని చెప్పి వాడు కూడా పెడతాడు.
అల్లా గురించి ఎన్ని సందర్భాలు నేను గొప్పగా చెప్పాను, జీసస్ గురించి ఎన్ని సందర్భాలు నేను గొప్పగా చెప్పుంటా. అలా ఈ జీసస్ సంబంధించి కూడా మత ప్రచారం చేసే మధ్య మధ్య బ్యాచ్కి సంబంధించిన వీడియోలు ఇస్తా పోతుంటే ట్రాన్స్ సినిమాలో చూపించినట్టుగా పిచ్చి పట్టిన ఎగురు దేవుళ్ళు బయటకు కనిపించే వాళ్ళకి సంబంధించి ఆయిల్ అని చెప్పేసి అదని ఇదని హడావుడి చేసే బ్యాచ్ సంబంధించి వీడియోలు ఇస్తే అప్పుడు మళ్ళీ క్రిస్టియన్లు వస్తారు నన్ను తిడతానికి. ఇదిగో ఇప్పుడు బీజేపీ సంబంధించిన విషయాలు చెప్తే వాళ్ళు బీజేపీ వాళ్ళు వస్తారు. పొగిడినప్పుడేమో మీ వాడినా, ఉన్న విషయం చెప్పినప్పుడేమో వైరవాడినా. కొంచెం మారండి అయ్యా. నిజాలు చెప్పాలనేటువంటి ఆ ఇంటెన్షన్తో నేను ఈ వీడియో ఛానల్ స్టార్ట్ చేశాను. చాలా న్యూస్ ఛానల్స్ కూడా నిజాలు చెప్పట్లా, బట్ నేను చెప్పాలనుకున్నా. అది కూడా ఇలాగ పద్ధతిగా చెప్తూ ఉన్నా, అది కూడా రీచెక్ చేసుకొని చెప్తున్నా. ఒకవేళ ఎక్కడన్నా ఏదైనా తేడా ఉంటే నేనే తప్పు నాదే డిలీట్ చేసేస్తున్నా, అంతేగాని ఇంత దారుణమా? ఇప్పుడు విషయం ఏంటి, ఇదే జగ్గి వాసుదేవ్కి సంబంధించి మెడిటేషన్ ఆయన కాపాడింది. వాస్తవానికి మెడిటేషన్ చేసినటువంటి వాళ్ళకి సంబంధించి బాడీలో ఇమ్యూనిటీ పవర్స్ ఉంటుంది, అండ్ ఎంత పెద్ద ప్రాబ్లం రేజ్ అయినా హెల్త్ ఇష్యూ వచ్చినా త్వరగా రికవర్ అవుతారు వాళ్ళు. ఈయన సద్గురు జగ్గి వాసుదేవ్ గారికి సంబంధించి ఏంటి, బ్రెయిన్ హ్యామరేజ్ జరిగింది. అసలు ఓ రకంగా ఆయన చనిపోవాల్సిన వాడు బతికాడు, కోమాలకు వెళ్ళాల్సిన వాడు మన పదిహేడో తారీఖున సర్జరీ, ఈరోజు ఇరవై ఏడు హ్యాపీగా డిశ్చార్జ్ అయ్యాడు. అసలు ఆయన వస్తున్న విడిచి నేను షాక్ అయ్యా. హాస్పిటల్లో పరామర్శించి వస్తున్నట్టుగా ఉన్నాడు కానీ ఆ మనిషి బ్రెయిన్ సర్జరీ చేసుకుని బయటకు వస్తున్న మనిషిలో లేడు. ఆసుపత్రిలో అడ్మిట్ చేసిన సందర్భం ఏంటో తెలుసా, ఏకంగా బ్రెయిన్కి ఆక్సిజన్ అందట్లా, ఆక్సిజన్ వెంటిలేటర్ పెట్టారు. బ్రెయిన్ హ్యామరేజ్ అంటే ఏంటి, మన స్కల్ పుర్రు ఉండిద్దా, పుర్రు లోపల మెదడు ఉందా, ఆ మెదడు పైన కణజాలానికి బ్రెయిన్ స్కల్ పుర్రు ఉందా, మధ్యలో నీకు బ్లడ్ బ్లీడింగ్ జరుగుతూ ఉండిద్ది. అంటే రక్తం గడ్డ కట్టిదా కొంతమంది అనుకుంటారు, రక్తం గడ్డ కడతాం కాదు, నీకు రక్తం ప్రవహిస్తూ ఉండిద్ది. అంటే అక్కడ ఏమైందంటే నీకు ఓ రకంగా ఆక్సిజన్ అనేది నీ బ్రెయిన్కి అందనేవ్వదు. బ్రెయిన్కి ఆక్సిజన్ అందకపోతే నువ్వేం బతుకుతావు, ఇంకా చస్తావు, బ్రెయిన్ డెడ్ అయిపోయింది, కోమాలోకి వెళ్ళిపోతావు. దీన్ని బ్రెయిన్ హ్యామరేజ్ అంటారు. ఆయన జరిగింది అదే. ఆయనకి ఇండికేషన్ ఇస్తూ ఉంది, నాలుగు వారాలుగా తీవ్రమైన తలనొప్పి వస్తుంది ఆయనకి, మధ్య మధ్యలో చూపు వచ్చేసి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, అండ్ ఒక రకమైన వికారం, అండ్ ఒక సైడ్ చేయి లాగినట్టు ఉండిద్ది. అంటే ఆయనకు అన్నీ ఉన్నాయా లేదా నేను చెప్పట్లా ఈ సిమ్టమ్స్ అని, బట్ ఓవరాల్ చెప్తాను. బ్రెయిన్ హ్యామరేజ్ సంబంధించి ఇండికేషన్ తీవ్రమైన తలనొప్పి, ఫేస్లో ఒక సైడు చెంప సైడు, చేయి సైడు, కాలు సైడు లాగుతున్నట్టుగా పక్షపాతం ఫీలింగ్స్ రావటం, వంకర్లు పడటం, తిమ్మిర్లు రావటం, ఇలా వికారం, దేన్ని ప్రాపర్గా చూడలేం, తలనొప్పి, కళ్ళు తిరగటం, వాంతులు రావటం, అద బాడీ అదరటం, లైక్ ఇవన్నీ ఉంటాయి. వీటిలో మీకు ఏ ఒక్కటి తేడాగా ఉన్నా ఇంటర్నల్గా ఏదో బ్రెయిన్కి ఏదో తేడా కొట్టిందో అనుకోవాల్సింది. ఇమీడియట్గా అడ్మిట్ అయిపోయింది. ఆయన కూడా అలా ఉన్నా సరే ఏం చేస్తున్నాడు, అబ్బే ఏం కాదు నాకు అన్నట్టు ఉన్నాడు. ఎలా ఉండగలిగాడు ఏంట్రా బాబు అంటే ఆ మెడిటేషన్ పవర్, నిజంగా శివుని యొక్క ఆశీస్సులు ఉండబట్టే. ఇక అప్పటికప్పుడు అడ్మిట్ అయ్యాడు, ఇమీడియట్గా వెంటిలేటర్ పెట్టారు.
బ్రెయిన్ సర్జరీ చేశారు, కూల్. ఇప్పుడు వచ్చేసి బృందాస్గా డిశ్చార్జ్ అయిపోయినారు. ఈయన మళ్ళా ఆ రోజు నేను అన్నా కదా, నాకు ఈయనంటే ఇష్టమయ్యా, గౌరవం అయ్యా, అందుకే నేను ప్రేమగా అభిమానంగా ఇలా అంటున్నానయ్యా, ఏంది ఇది, ఎందుకు ఇలా చేసేది, మూర్ఖత్వం కాకపోతే ఏంటి పెద్ద అని చెప్పేసి నేను ప్రేమగా అఫెక్షన్ పెడితే వాడెవడు నిజంగా పిచ్చి కోపం వచ్చింది ఆ రోజు చూస్తే. చాలా డిగ్నిఫైడ్ పేరు, ఫోటో కూడా అలాగే ఉంది, చదువుకున్న వ్యక్తిలో ఉన్నాడు. వాడెంత మూర్ఖంగా కామెంట్ పెట్టాడంటే కింద, నువ్వెవడరా అసలు అంటానికి, మూర్ఖత్వం అంటే నీకు ఎంత ఇదిరా, నీ వయసు ఎంతరా, నువ్వెలా అంటావు. ఎంత ఫూలిష్గా అంటే పెంటిచ్చి ఇది పెంట కాదురా ప్రసాదంరా, ఈ చక్కెర పొంగలరంటే అవునా గురువు గారు అని తినేటట్టుగానే కొన్ని మతాలలో ఉన్నటువంటి మూర్ఖు మొండా కొడుకులు తయారవుతా ఉన్నారు. వీళ్ళకి తెలిసిన ఏంటంటే రాజకీయ నాయకుడికి బానిసలుగా ఉన్నారా, వాడు ఏ చెత్త అది నమ్ముతారు. ఇదిగో పలానా వాళ్ళు నన్ను అంటే మీరు ఊరుకోదురంటే సొంతలను కూడా కొట్టి చంపేలా తయారవుతున్నారు ఈ రాజకీయ నాయకులు బానిసలు. అలాగే ఈ మతానికి చెందిన కూడా అలాగే తయారవుతున్నారు. అది ముస్లింలా, క్రైస్తవులా, హిందువులా, అమ్మ బాబోయ్ ఆమె తీవ్రత్వం కాదురా నాయన. నేను నిజంగా నాకు నిన్న రియలైజ్ అయ్యా, అండ్ మొన్న మధ్య రియలైజ్ అయ్యా. ప్రేమగా చెప్పింది అర్థం కాదు, ఉన్న నిజం చెప్పినా అర్థం కాదు. ఒక Journalist గా ఎదుటివారిని ఎలా సంబోధించాలి అంటే నాకు తెలిసి నేను అలా సంబోధిస్తే అసభ్య పదాలు ఏమీ లేకుండా రెస్పెక్టెడ్ వెళ్ళని ప్రొనౌన్స్ చేస్తే, ఏయ్ ఏంట్రా నువ్వు మా గురువు గారిని గురువు గారు అనవా, సద్గురు అనవా, గారేదిరా పక్కన, నువ్వెవడరా నాకు చెప్పటానికి? పద్ధతి గురించి నేను పద్ధతి తప్పితే నువ్వు అనాలి, నేను పద్ధతిగానే ఉన్నా. Mister President, Mister Modi, Mister K C R, Mister Biden, నీకు పద్ధతి తెలియదు, నువ్వు బానిసలాగా ఉన్నావు, నువ్వు పాదాలు వాడు కాళ్ళ మీద పడి నాగుతున్నావు, కా కాళ్ళ మీద పడి అసలు ఇంకా దండలు పెట్టేది చేస్తాను, నేను ఎందుకు చేస్తానట్ట? ఎదుటివాడి గౌరవం ఇవ్వాలి కాబట్టి నమస్కారం సార్ అంతే, that's it. నేను గుళ్ళో ఆ దేవుని తప్ప మిగతా ఎవరిని కూడా నేను ఆ వేళ కనీసం ట్రీట్ కూడా చేయను. అంటే పాదాలు దండం పెట్టాలి, సాష్టాంగ ప్రణామం చేయాలి, నాకు మైండ్లో కూడా రాదు అసలు. అది గుడికి వెళ్ళినా దేవుడు నేను అంతే, మధ్యలో ఇంకెవరు ఉండరు నాకు అన్న ఫీలింగ్ ఉండేది నాకు. సో వీడియో ఎటు నుంచి ఎటో వెళ్తాం కానీ బట్ భలే బాధేసింది నాకైతే. జగ్గి వాసుదేవ్ గారికి సంబంధించిన ఇచ్చిన వీడియోస్లో నిన్న ఇచ్చిన వీడియో కానీ మొన్న ఇచ్చిన మొన్న ఇచ్చిన ప్రేమగా ఇచ్చా, నిన్నేమో కోర్టుకు సంబంధించి ఇచ్చా. రెండు సందర్భాల్లో కింద కొంతమంది పెట్టిన కామెంట్లు భలే బాధ అనిపించాయి నాకైతే. అసలు ఇంక ఎవరి కోసం నేను వీడియోలు చేయటం, ఇంకెవరి కోసం ఇలా ఉండటం అని తప్పదు. ఎవరైనా కొంతమందినా మారుతారు, ఉంటారు సొసైటీ చెడుగా చెడుగా ఉండే వాళ్ళు ఉంటూనే ఉంటారు. అది వయసు అయినా, చదువుకున్నైనా, డబ్బున్న వాళ్ళైనా మూర్ఖులు ఉంటారు, ఏం చేయలేం. మదనపల్లి పద్మజ పురుషోత్తం ఎంత బాగా చదువుకున్నారు, పిల్లల్ని ఎందుకు చంపుకోవాల్సి వచ్చింది? మూర్ఖత్వం అంతే, మూఢనమ్మకాలు అంతే. సో విషయం ఏంటి, ఈయనని జగ్గి వాసుదేవ్ గారిని కాపాడిందని ఖచ్చితంగా ఆ పరమశివుడే, ఆయన ఆశీస్సులే అండ్ మెడిటేషన్ పవరే. మీలో ఎవరికైనా ఇటువంటి సిమ్టమ్స్ ఉంటే ఇమీడియట్ డాక్టర్ అయితే కలవండి. అండ్ ఇక మీద నేను మరలా చెప్తున్నా, మీ మతం ఏదైనా కావచ్చుగా, మీరు మూర్ఖంగా ఉన్నా నిజాలని తెలుసుకోకుండా బ్లైండ్గా మధ్యలో ఉన్నటువంటి వాడిని మత బోధకుడిని నమ్మి ఎవరైనా ఏదైనా అంటూ ఉన్నారంటే మీకు రోడ్డు మీద అరిచే కుక్కలకు తేడా లేదు. మీరు ఎంత పెద్ద చదువులు చదువుకున్నా, మీరు ఎంత డబ్బు సంపాదించినా మీకు బానిసలకి తేడానే ఉండదు. మారండి ఇకనైనా.